సో ఒక మంచి విషయం ఏంటంటే ఈ షాపులు పోతే ఒక మంచి రోడ్డు వస్తుంది. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే పాపం ఈ షాపుల మీద ఆధారపడి చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ వీళ్ళు జీవనం సాగిస్తున్నారు. బట్ వాళ్ళకైతే లాసే, బట్ వీళ్ళకైతే అమౌంట్ కూడా వచ్చింటుంది అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడొచ్చు, బెంగళూరు బేకరీకి సంబంధించి బోర్డు చేస్తున్నారు. ఓకే, అట్లా ఒక్కోటి స్టెప్ బై స్టెప్ నీట్గా తీస్తున్నారు అనమాట. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. This is Sivaprasad Thallapalle. Welcome back to our channel. Okay friends, present అయితే నేను అనంతపురంలోని టవర్ క్లాక్ దగ్గర అయితే ఉన్నాను అనమాట. సో ఫ్రెండ్స్, పక్కనే మనకు శాంతి సుధ థియేటర్ ఉంది కదా, దీని పక్కనే మీరు గమనిస్తే కనుక ఇటు పక్క నుంచి ఆ పెట్రోల్ బంక్ వరకు ఇక్కడ బిల్డింగ్స్ అన్ని కూడా తీస్తున్నారు అనమాట. సో ఇక్కడ అంతా కూడా మన సర్వీస్ రోడ్ పడాలి కదా, ఎందుకంటే మట్టి రోడ్డుగా ఉంది ఇంకా ఇది. సో ఆల్రెడీ మనకి అండర్ పాస్ ఓపెన్ చేశారు కదండి. ఈ బెంగళూరు బేకరీ, డామ్రో ఇదంతా ఉన్నాయి కదా, వీటి మధ్యలో రోడ్డు రావాలంటే ఖచ్చితంగా ఈ బిల్డింగ్స్ అన్ని కూడా లేచిపోవాలి. సో అందులో భాగంగా ఇప్పుడైతే కనుక స్టార్ట్ చేశారనమాట. జేసీబీ వచ్చింది, ఇంకా ఇక్కడ నుంచి ఆ మిడిల్ వరకు ఆ బిల్డింగ్ అంతా తీశారు, కానీ మిడిల్లో కొంచెం ఉంటుంది మార్కింగ్. ఆ మార్కింగ్ వరకు మొత్తం అంతా కొట్టేసుకుంటూ పోతారు. సో ఇంకా ఇప్పుడు ఇదంతా కంప్లీట్ అయ్యే చూస్తుందాం, చలో.
టవర్ క్లాక్ పక్కనే ఉన్న ఈ షాప్స్ అన్నీ కూడా ఆఫ్ ఆఫ్ తీసేస్తున్నారు.
ఒక పక్క వర్క్ మొదలు పెడుతున్నారు, బట్ ఇక్కడ పోలీస్ వాళ్ళు షాప్ ఓనర్లతో మాట్లాడుతున్నారు. ఎవరైనా మేబీ అబ్జెక్షన్ చేస్తున్నారా ఏమో మనకు తెలియదు కానీ. సో ఇది కూడా ఖాళీ చేయాలి, ఇంకా ఖాళీ చేయలేదు. సో
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు ఇక్కడ స్టార్టింగ్లో కొంచెం అయితే కనుక స్టార్ట్ చేశారనమాట అంత పడగొట్టడం. ఇంకా కొన్ని షాప్స్లో ఎక్విప్మెంట్ ఉంది కాబట్టి అవన్నీ కూడా వాళ్ళు క్లీన్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే కనుక ఇటు పక్కన ఉన్నదంతా స్టార్ట్ చేశారు. ఇంకా మిడిల్లో ఏమైతే ఉన్నాయో వాటిని వాళ్ళు క్లియర్ చేయాలి. మేబీ ఈ రోజు కాకుండా రేపైతే కనుక స్టార్ట్ చేసి మొత్తం అన్ని కూడా పడగొట్టేస్తారు. సో ఈరోజు అయితే పోలీసు వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ చెప్పడం జరిగింది. అలాగనే ఇప్పుడు మన ఛానల్ చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా వస్తుంటాయి. ఓకేనా? అలాగనే ఈ వీడియో షేర్ చేయండి. Thanks for watching.
ఇక్కడున్న ఈ షాప్స్ అన్ని కూడా ఒక 100 సంవత్సరాల పైనుంచే అనమాట ఇవన్నీ కట్టి కూడా. సో ఇన్నది అక్కడ కేఫ్ అండి, పాపం అన్నది కేఫ్ లేదు ఇప్పుడు. సో అన్న పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు. బట్ ఆయన ఏదైనా ఇక్కడ స్టార్ట్ చేస్తే మాత్రం తప్పకుండా సపోర్ట్ చేద్దాం. ఆయాస్ చాలా మంచి వ్యక్తి రమణ అన్న. సో ఇప్పుడు వచ్చేసి చూడొచ్చు, ఇటు పక్క నుంచి అంతా కూడా తీస్తున్నారు బోర్డులు ఇవన్నీ కూడా. ఆఫీసర్లు వచ్చారు, షాప్స్ ఖాళీ చేపిస్తున్నారు. ఒక్కోటి ఒక్కోటి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తున్నారు అన్నమాట. సో ఒక మంచి విషయం ఏంటంటే ఈ షాపులు పోతే ఒక మంచి రోడ్డు వస్తుంది. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే పాపం ఈ షాపుల మీద ఆధారపడి చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ వీళ్ళు జీవనం సాగిస్తున్నారు. బట్ వాళ్ళకైతే లాసే, బట్ వీళ్ళకైతే అమౌంట్ కూడా వచ్చింటుంది అనుకుంటున్నాను. సో ఇక్కడ చూడొచ్చు, బెంగళూరు బేకరీకి సంబంధించి బోర్డు చేస్తున్నారు. ఓకే, అట్లా ఒక్కోటి స్టెప్ బై స్టెప్ నీట్గా తీస్తున్నారు అనమాట.
'Cause we be on the top floor. Oh, we feeling so high. Don't be afraid of falling, falling. 'Cause you know we gon' fly. 'Cause we be on the top floor. Oh, we feeling so high.